మీ ఇంటికి వచ్చిన ఇంటికి వచ్చి ఇచ్చి వెళ్తా ఉన్నా, సరేనా? మంచిగా కార్యక్రమం మంచిగా ఉపయోగించండి. మీరు ఆ రోజు పెళ్లి చేసుకుని అప్పులు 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 పడి ఉంటారు. అమ్మ డబ్బులు అక్కడ బాగా మనం ఎక్కడ చూస్తే బాగోదని మన ఇంటికి వస్తే మన ఇంటిలో అందరూ కలుస్తారు, మన వాళ్ళందరూ బంధువులు కలుస్తారు. మీ ఇంటికి ఎవరి ఆలోచనతో మీ దగ్గరికి వచ్చినాం అమ్మా. పనిచేస్తాను, సరేనా? ఈరోజు ఇప్పుడైతే అదే చెప్పాను, పదిహేనో తారీఖు కొత్త పెన్షన్ ఇస్తానమ్మా.
యాదండి నా పింఛను కూడా రా.
పెన్షన్ మీ పేరు ఉంటుంది, రాకపోతే నేను చేసి పెడతాను, ఓకేనా? బాబు ఎలా ఉంది ఆరోగ్యం? బాగానే ఉంటుందా? సరే మామ ఉంటుంది. గంటలు ఆరున్నర నుండి ఏడు ఏడున్నర వరకు కంపల్సరీ ఎండలో పెట్టాలి, సరేనా? డి విటమిన్ తక్కువ అయితే ఇబ్బంది అవుతుంది. అమ్మా రా, గో గో వెళ్ళు వెళ్ళు. సరే చిన్న వెళ్ళొస్తామ్మా. మీ వయసు వరకు మేము ఉండలేము, ఆ శక్తి కూడా ఇప్పుడు వాళ్ళకి లేదు. సరే సరే మా అమ్మ, ప్రజల వద్ద పాలనే ఉంటుంది. నేను ఎప్పుడు మీ దగ్గరకు వస్తా, ప్రతి సమస్యని మీ దగ్గరకు వచ్చి పనిచేస్తాను, సరేనా? ఈరోజు ఇప్పుడైతే అదే చెప్పాను, పదిహేనో తారీఖు కొత్త పెన్షన్ ఇస్తానమ్మా.
యాదండి నా పింఛను కూడా రా.
పెన్షన్ మీ పేరు ఉంటుంది, రాకపోతే నేను చేసి పెడతాను, ఓకేనా? బాబు ఎలా ఉంది ఆరోగ్యం? బాగానే ఉంటుందా? సరే మామ ఉంటుంది. ఈ శాంక్షన్ అయినటువంటి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కులను ఇంటింటికి మీ ఎమ్మెల్యే అనే కార్యక్రమం ద్వారా ఈరోజు ఉదయం ఏడు గంటల నుండి ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో ఆ లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి వారికి చెక్కులు ఇస్తూ ఈ చెక్కుల కార్యక్రమంలో భాగంగా కార్యక్రమం చేపడతా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మరి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే కళ్యాణ లక్ష్మి కానీ షాదీ ముబారక్ ఏదైతే ఈ పథకం ద్వారా వారికి లబ్ధి చేకూరేటటువంటి ఏదైతే అంశం ఉందో వారు చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగా ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతమైన పథకాలను ప్రవేశపెడతా ఉన్నది. అందులో భాగంగా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా మహిళలకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా గృహజ్యోతి అద్భుతమైన రెండు వందల యూనిట్ లోపట మరి ఉచిత కరెంట్ ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంపు కార్యక్రమం కార్యక్రమం భాగంగా చేపట్టినందుకు మరి ప్రభుత్వానికి కూడా నా నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.